హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. ఈరోజు boondi mithai అలానే కార బూందీ అయితే చేసుకోబోతున్నాం. అది కూడా కొలతల ప్రకారం చేసుకుందాం. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు శనగపిండిని గిన్నెలో వేసేసుకొని, అరకప్పు బియ్య పిండిని కూడా గిన్నెలో వేసేసుకొని ఇలా మొత్తం కూడా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ పిండి కూడా మనం జల్లెడ పట్టుకోవాలి ఒకసారి, లేకపోతే ఏదైనా ఉంటే మనకి బూందీ అనేది అంత మంచిగా రాదనమాట. శనగపిండి కూడా ఫ్రెష్గా ఉన్న పిండితోనే మనం చేసుకుంటేనే మనకి బూందీ అనేది బాగా వస్తుంది. అది కూడా పట్టించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, పిండి అయితే ఇలా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం బూందీ దూసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం బూందీ గెంటెలోకి ఇలా పిండి వేసేసి ఇలా గెంటెతో దాన్ని తిప్పుతూ ఉంటే కిందకి బూందీ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా బూందీ గెంటుంటే చాలా సింపుల్గా అయితే బూందీ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం బూందీ అనేది తీసేసుకోవాలన్నమాట. ఈ బూందీ దూసుకునేటప్పుడు కూడా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి బూందీ అనేది పొంగుతుంది, మంచిగా క్రిస్పీగా వస్తుంది అనమాట. బూందీ మిఠాయికైనా అలానే కార బూందీకైనా సరే క్రిస్పీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత మనకి తీసేసుకోవాలి. కార బూందీ కూడా చేసుకుంటున్నాము కాబట్టి కార బూందీకి ఏంటంటే ఇంకో కొంచెం ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలానే మనం కార బూందీ కూడా సేమ్ ప్రాసెస్లోనే ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యపిండి వేసుకొని మనం కార బూందీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటాం. ఇప్పుడు మనం బూందీ దూసుకోవటం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్యాన్లోకి 2 కప్పులు బెల్లాన్ని వేసేసుకుంటున్నాం. అరకప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాం. ఇది పాకం పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం boondi mithai కాబట్టి ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకోవాలి. దాంట్లో ఇసుక ఏది ఉన్నా సరే మనకి బాగుండదు కాదు కాబట్టి. చూస్తున్నారు కదా, మనకి ఈ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత బెల్లం అనేది మనకి పాకం వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ఈ పాకం కూడా పప్పు చెక్కకి ఎలా అయితే పట్టుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లో పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పాకంలోకి ఈ బూందీ అంతా వేసేసుకుందాం. ఇదే ప్యాన్లో మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇది boondi mithai కాబట్టి మనం ఒక ప్లేట్కి ఆయిల్ అనేది రాసుకొని దీన్ని అచ్చులాగా పోసుకోవాలన్నమాట. అప్పుడే పీసెస్ లాగా వస్తాయి. ఇది మొత్తం కూడా ప్లేట్లోకి ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా ఈ ప్లేట్కి ఇలా కరెక్ట్గా సమానంగా వచ్చేంత వరకు చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక 3 మినిట్స్ అయితే వదిలేయాలి ఆరేంత వరకు, కొంచెం ఆరేంత వరకు. అది మళ్ళీ 3 మినిట్స్ తర్వాత మనం చాకుతో ఇలా ఘాట్లాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే వదిలేసేయాలన్నమాట.
వదిలేసిన తర్వాత మనకి మళ్ళీ కట్ చేసుకుంటే పీసెస్ లాగా వస్తాయన్నమాట. ఇలా మనకి boondi mithai అనేది రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా విరిస్తే మనకి పీసెస్గా మంచిగా కరెక్ట్ వేలో అయితే వస్తున్నాయన్నమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కార బూందీకి కూడా పల్లీలు అలానే కరివేపాకు వేయించుకొని వేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి చిన్నులపాయి అలానే 2 స్పూన్లు కారం వేసేసి దీన్ని మెత్తగా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ వేసుకున్న దాన్ని దీంట్లో కలిపేసుకోవాలి. అలానే దీంట్లో చికెన్ మసాలా వేసుకోవాలన్నమాట 1 స్పూను. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట చికెన్ మసాలా అనేది వేసుకుంటే. ఇంతకుముందు మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చికెన్ మసాలా అనేది ఈ కార బూందీలోకి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఈ టేస్ట్ చూసారంటే మళ్ళీ చేసుకొని ఖచ్చితంగా తింటారు, అంత బాగా నచ్చుతుంది అనమాట. అలానే చాలా సింపుల్ వేలో మనకి boondi mithai కార బూందీ రెడీ అయిపోయినాయి. ఇలా మీరు కూడా రెడీ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.